పంచహారతులు ఇవి చాలా విశేషమైనవి. చూస్తే మాత్రం చాలా విశేషం ఉంటుంది ఇందులో.
శ్రీమాత్రే నమః. దశమాత పూజ హారతి పంచహారతి.
రెండోసారి పసుపు హారతులివ్వారే అతివలు అందరూ కలసి మనము, అతివలు అందరూ కలసి మనము హారతులివ్వారే. అమ్మకు కుంకుమ జ్యోతుల హారతులివ్వారే, తల్లికి కుంకుమ జ్యోతుల హారతులివ్వారే, హారతులివ్వారే, అమ్మకు హారతులివ్వారే, అమ్మకు కుంకుమ జ్యోతుల హారతులివ్వారే, అమ్మకు హారతులివ్వారే, అమ్మకు పుష్పాల జ్యోతుల హారతులివ్వారే, తల్లికి పుష్పాల జ్యోతుల హారతులివ్వారే, హారతులివ్వారే, అమ్మకు హారతులివ్వారే, అలు అందరూ వారే, అమ్మకు ముత్యాల జ్యోతుల హారతులివ్వారే, తల్లికి పగడాల జ్యోతుల హారతులివ్వారే, హారతులివ్వారే, అమ్మకు హారతులివ్వారే. అతివలు అనము అతివలు అందరూ కలసి మనము హారతులతులివ్వారే, తల్లికి రంగుల గాజుల జ్యోతుల హారతులివ్వారే. అతివలు అందరూ కలసి మనము, అతివలు అందరూ కలసి మనము హారతులివ్వారే, అమ్మకు రంగుల గాజుల జ్యోతుల హారతులివ్వారే. విచ్యతే. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం విశ్వతః పరమా నిత్యం విశ్వం నారాయణం హరిం విశ్వమే వేదం పురుషస్వతి సోముపజీవతి పతి. శ్రీ వెంకటేశ్వర స్వామి కామధేను సకల దేవతాభ్యో నమః. క్షమాపణార్థం సమర్పయామి. ఎక్కడ వాళ్ళు అక్కడే నారికేల క్షీర అభిషేకం చేసి మనసారా నిన్ను కొలిచి ఉపవాసం చేసేది నీ దర్శన భాగ్యమునంద నీ కరుణా కటాక్షములకై నీ ముందు నిలిచి ఉన్నామమ్మ. జగదేక జనని నీ శరణు కోరితిమి, నిన్నే వేడితిమి, మమ్మ ఆదుకోమ విశాఖపురాధీశ్వరి బురుజువాడ స్థానాలంకారి శ్రీ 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 కనక మహాలక్ష్మి. ఈ దండకమ నిత్యమని జపించి భక్తులను కటాక్షించి కష్టాలు తొలగించి శుభాలందించు వరదాయిని నమో నమః. ఓం శ్రీ దశమాత లక్ష్మీ దేవతాభ్య నమః. హరి ఓం. సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి.
అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ దశమాత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కామధేను సకల దేవతార్పణమస్తు. తదాస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఇద్దరు కూడా నమస్కారం చేసుకోండి. మనసులో ఉన్న మంచి కోరికలు దేవతాభ్యో మంగా పద్మాది సమేత నమః. ఓం దీర్ఘ సుమంగళీ భవ. ఓం సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తిరస్తు. ఓం అఖండ సౌభాగ్య ప్రాప్తిరస్తు. ఓం అనుకూల దాంపత్య ప్రాప్తిరస్తు. ఓం ఇష్టకామిత ఫలసిద్ధిరస్తు. ఓం సర్వమనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఓం సుఖ జీవన ప్రాప్తిరస్తు. ఓం శ్రీ లక్ష్మీనారాయణమూర్తి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీ పార్వతీ పరమేశ్వర సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. అష్టలక్ష్మి మహాలక్ష్మి శ్రీ లలితామాత దుర్గామాత గాయత్రి మాత వాసవి మాత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీ సాయినాథుని సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేన సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. భోగ భాగ్యాల అభివృద్ధిరస్తు. శ్రీ సంపదల ప్రాప్తిరస్తు. నూతన స్థాన గృహ ప్రవేశ ప్రాప్తిరస్తు. ఓం శ్రీ దశమాత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కామధేను సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. కులదేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. భోగ భాగ్యాల అభివృద్ధిరస్తు. ధనకనక వస్తువాన సమృద్ధిరస్తు. వ్యాపార ఉద్యోగ ఉన్నత స్థాయి ఫల సిద్ధిరస్తు. కోటి దేవతల సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. సమస్త దేవతల సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. మహాలక్ష్మి అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. సమస్త దేవతల సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. శుభమస్తు, జయోస్తు. ఓం శాంతి శాంతి శాంతి. మళ్ళీ మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఒక మళ్ళీ మనందరినీ ఇంతకంటే ఇంకా ఎక్కువ మంది పిలిచి పచ్చ పచ్చ పరమాణాలు భోజనాలు పెట్టి అంజలి గారు వాళ్ళ అబ్బాయి మనందరి తలా 100 ఎకరాలు వెండి కానీ లేదా 100 ఎకరాలు బంగారం కానీ కొనిచ్చే కెపాసిటీ కావాలని శుభమస్తు, జయోస్తు, తదాస్తు. ఎడమ పక్క చేసుకో. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కొన్ని పాదాలు వేసుకో.
ముమ్మారు ఇస్తేనమ్మ వాయనం.
ఇస్తేనమ్మ వాయినం. ముమ్మారు ఇస్తేనమ్మ వాయినం.
ముమ్మారు ఇస్తేనమ్మ వాయనం అన్న. ఈ వాయనం అందుకున్న వనిత ఎవరు అని అడుగు.
వాయనం వనిత ఎవరు?
నీవే దశమాత లక్ష్మి అని చెప్పు.
నీవే దశమాత లక్ష్మి.
ఇక్కడ అక్కడ చూపించి ఆడ పెట్టేసి, ఇక్కడ పెట్టేసి అక్షంతలు తీసుకొని.